అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. రూతు పార్ట్-1 చూసి ఉన్నారు. దాని కంటిన్యూస్గా పార్ట్-2 ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఆమె అత్త అయిన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విచారింపవలసిన దానను కదా. ఎవని పనికెత్త యొద్ద నీవు ఉంటివో ఆ బోయాజు మనకు బంధువుడు. ఇదిగో ఈ రాత్రి అతడు కళ్ళమున యావులు తూర్పాట పట్టింపబోచున్నాడు. నీవు స్నానము చేసి తైలము రాసుకొని ఈ బట్టలు కట్టుకొని కళ్ళమునకు వెళ్ళుము. అతడు అన్నపానములు పుచ్చుకొనుట చాలించు వరకు నీవు అతనికి మరుగైయుండుము. అతని పండుకొనిన తరువాత అతడు పండుకొనిన స్థలమును గుర్తిరిగి లోపలికి పోయి అతని కాళ్ల మీదనున్న బట్ట తీసి పండుకొనవలెనని నీవు చేయవలసిన దానిని అతడు నీకు తెలియజేయనని ఆమెతో అనగా, ఆమె నీవు సెలవిచ్చినదంతయు చేసెదనని చెప్పి ఆ కళ్ళమునకు నొద్దకు పోయి తన అత్త ఆజ్ఞాపించినదంతయు చేసెను. బోయాజు మనసున సంతోషించినట్లు అన్నపానములు పుచ్చుకొనిన లోపలికి పోయి ధాన్యపు కుప్ప యొద్ద పండుకొనినప్పుడు ఆమె మెల్లగా పోయి అతని కాళ్ల మీదనున్న బట్ట తీసి పండుకొనెను. మధ్యరాత్రి యందు అతనికి ఉలిక్కిపడి తిరిగి చూచినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్ల యొద్ద పండుకొని ఉండెను. అతడు నీవెవరవని అడుగగా ఆమె, నేను రూతు అని నీ దాసురాలిని, నీవు నాకు సమీప బంధువుడవు గనుక నీ దాసురాలి మీద నీ కొంగు కప్పమనగా, అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపకయు ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. కాబట్టి నా కుమారి, భయపడకము. నీవు చెప్పినదంతయు నీకు చేసెదను. నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు. నేను నిన్ను విడిపింపగలవాడను మాట వాస్తవమే. అయితే నీకు నాకంటే సమీపమైన బంధువుడొకడున్నాడు. ఈ రాత్రి యుండుము. ఉదయమున అతడు నీకు బంధువుని ధర్మమును జరిగించిన ఎడల సరి, అతడు విడిపింపవచ్చును. నీకు బంధువుని ధర్మము జరుపుటకు ఇతనికి ఇష్టము లేకపోయిన ఎడల యెహోవా జీవము తోడు నేనే నీకు బంధువుని ధర్మము జరిపించెదను. ఉదయము వరకు పండుకొనమని చెప్పెను. కాబట్టి ఆమె ఉదయము వరకు అతని కాళ్ల యొద్ద పండుకొని ఒకనినొకడు గుర్తుపాటి వెలుగు రాకమునుపే లేచి అప్పుడు ఆ స్త్రీ ఆ కళ్ళమునకు వచ్చిన సంగతి తెలియజేయకుడని చెప్పెను. మరియు అతడును నీవు వేసుకునిన దుప్పటి తెచ్చి పట్టుకొనమని చెప్పగా ఆమె దానిని పట్టెను. అతడు 6 కొలల యావలను కొలిచి ఆమె భుజం మీద నుంచగా ఆమె పురములోనికి వెళ్ళెను. ఆమె తన అత్త ఇంటికి వచ్చినప్పుడు అత్త, కుమారి, నీ పని ఎట్లా జరిగినని అడుగగా ఆమె ఆ మనుష్యుడు తనకు చేసినదంతయు తెలియజేసెను. నీవు వట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి అతడు ఈ 6 కొలల యావలు నాకిచ్చెననెను. అప్పుడు ఆమె, కుమారి, ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితినే గాని ఆ మనుషుడు ఊరకుండడు గనుక ఇది ఎలాగు జరుగునో నీకు తెలియ వరకు ఊరకుండమనెను. బోయాజు పూర్వద్వారమునొద్దకు పోయి అక్కడ కూర్చుండగా బోయాజు చెప్పిన బంధువు ఆ త్రోవను పోవుచుండెను గనుక బోయాజు, ఓయి, ఈ తట్టు తిరిగి ఇక్కడ కూర్చుండుమని అతన్ని పిలువగా అతను వచ్చి కూర్చుండెను. బోయాజు ఈ ఊరి పెద్దలతో 10 మందిని పిలిపించుకొని ఇక్కడ కూర్చుండమని చెప్పగా వారును కూర్చుండిరి. అతడు మోయాబు దేశము నుండి తిరిగి వచ్చి, నయోమి మన సహోదరుడైన ఎలీమెలెకునకు కలిగిన భూభాగమును అమ్మివేయుచున్నది కనుక నీవు చెవులారా వినునట్లు నేనీ సంగతి తెలియజేయవలెనని ఉన్నాను. ఈ పుర నివాసముల ఎదుట నా జనులు పెద్దల ఎదుటను ఆ భూమిని సంపాదించుకొనుము. ఏమనగా దాన్ని విడిపించుటకు నీవు ఒప్పుకొనిన ఎడల విడిపింపుము, దాన్ని విడిపింపనొల్లని ఎడల అది స్పష్టముగా నాతో చెప్పుము. నీవు గాక దాన్ని విడిపింపవలసిన బంధువెవడునూ లేడు, నీ తరువాతి వాడను నేనే అని బంధువుతో చెప్పెను. అందుకతడు, నేను విడిపించెదననెను. బోయాజు, నీవు నయోమి చేతి నుండి ఆ పొలమును సంపాదించిన దినమున చనిపోయిన వారి పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లు చనిపోయిన వాని భార్య అయిన రూతు అను మోయాబీయురాలు యొద్ద నుండి దానిని సంపాదింపవలెనని చెప్పగా, ఆ బంధువుడు, నేను దానిని విడిపించుకొనలేను, నా స్వాస్థ్యము పోగొట్టు కొందునేమో, నేను దాన్ని విడిపింపలేను కనుక నీవే నాకు ప్రతిగా బంధువు ధర్మము జరిపించమని చెప్పెను. ఇజ్రాయేలులో బంధుధర్మము గూర్చి గాని క్రయ విక్రయములు గూర్చి గాని ప్రతి సంగతిని స్థిరపరచుటకు పూర్వమున జరిగిన మర్యాద ఏదనగా, ఒకడు తన చెప్పు తీసి తన పొనుగువానికి కిచ్చుటయే. ఈ పని ఇజ్రాయేలులో ప్రమాణముగా ఎంచబడెను. ఆ బంధువు, నీవు దానిని సంపాదించుకొనమని బోయాజుతో చెప్పి తన చెప్పు తీయగా బోయాజు ఎలీమెలెకునకు కలిగినది యావత్తును, కిల్యోనుకును మహ్లోనుకు కలిగిన యావత్తును నయోమి చేతి నుండి సంపాదించి తిని నేనున్నందుకు మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారు. మరియు చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లు చనిపోయిన వాని పేరు అతని సహోదరులలో నుండి అతని స్థలము యొక్క ద్వారములో నుండి కొట్టివేయబడకయుండునట్లు నేను మహ్లోను భార్య అయిన రూతు మోయాబీయురాలును సంపాదించుకొని పెండ్లి చేసుకొనుచున్నాను. దీనికి మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారని పెద్దలతోనూ ప్రజలందరితోనూ చెప్పెను. అందుకు పూర్వద్వారము నుండి ప్రజలందరూ పెద్దలను సాక్షులము. యెహోవా నీ ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇజ్రాయేలుల వంశమును వర్ధిల్లజేసి రాహేలును పోలినదానుగాను లేయాను పోలినదానుగాను చేయునుగాక. ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలుగువాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. యెహోవా ఈ యవ్వనురాలను నీకు దయచేయు సంతము నీ కుటుంబము తామారు యూదాను కనిన పేరెసు కుటుంబము వలె నుండునుగాక అనిరి. కాబట్టి బోయాజు రూతును పెండ్లి చేసుకుని ఆమె యొద్దకు పోయినప్పుడు యెహోవా ఆమె గర్భవతి అయి యగునట్లు అనుగ్రహించెను గనుక ఆమె కుమారుని కనెను. అప్పుడు ఆ స్త్రీ, ఈ దినమున నీకు బంధువుడు లేకుండా చేయనని యెహోవా స్తుతి నొందునుగాక, ఆయన నామము ఇజ్రాయేలులో ప్రకటించబడునుగాక. నిన్ను ప్రేమించిన ఏడుగురు కుమారుల కంటే నీకెక్కువగాను నీ కోడలు ఇతని కనెను. ఇతడు నీ ప్రాణమును ఓదార్చి ముసలితనము నీకు పోషకుడగునని నయోమితో చెప్పెను. అప్పుడు నయోమి ఆ బిడ్డను తీసుకొని కౌగిట నుంచుకొని దాదిగా ఉండెను. రూతును బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తన వివాహమై వచ్చిన తర్వాత తన భర్తలను అందరినూ కోల్పోయిన స్థితిలో ఉన్నప్పటికీ తను తన అత్తగారిని మాత్రం ప్రేమించి తనతో కూడా తన స్వజనులను, తన రక్త సంబంధులను వారందరినీ విడిచిపెట్టి తను నయోమి నమ్మిన దేవుడే నా దేవుడు అనుకొని నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తానని చెప్పి తన అత్తకు చెప్పి తనతో కూడా తను తను తగ్గించుకొని వచ్చిన విధానాన్ని బట్టి మనం కూడా తన జీవిత చరిత్ర చూసి ఉన్నాం కదండి, తను ఎలా ఆశీర్వదించబడి ఉన్నదో. దావీదు వంశావళి అంటే దావీదు తాత అయిన ఓబేదుకు జన్మనివ్వగలిగింది. అలాగే యేసుక్రీస్తు వంశావళిలో కూడా రూతు అనేది ఒక ప్రత్యేకమైన స్థానమును ఎంచుకోగలిగిందండి. అలాగే మనం కూడా రూతు వలె తగ్గించుకొని దేవునికి విధేయత కలిగి తన నిరీక్షణతో ఎదురు చూసినప్పుడు తన యొక్క గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంది. మనం కూడా అట్టి ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే ఈ లోక సంబంధమైన దేవుడు మనకిచ్చిన అత్తమామలను, మనల్ని జన్మనిచ్చిన తల్లిదండ్రులను అట్ల రీతిగా ఎన్ని శ్రమలున్నా ఏ స్థితిలో ఉన్నా వారిని ఆదరించే వారిగా మనం ఉండేటట్లు మన హృదయాన్ని దేవుడు అలా మార్చలాగున, దేవుడు మనకి అలాంటి అనుగ్రహించలాగున ఈ యొక్క రూతు ద్వారా తెలుసుకుని ఉన్నాము. Thank you అండి. Thank you for watching. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో మీరు లైక్ చేయట్లేదు, వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో చెప్తే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చూడటానికి అవకాశం ఉంటుందండి. Thank you అండి. Thank you for watching.